హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఈరోజు ఆనపకాయ పులుసు చూద్దాం. చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. పాత రోజుల్లో చేసినట్లుగా చేసేద్దామా? కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఆయిల్లో వేసుకొని దోరగా వేయించేసుకోవాలి. కట్ చేసి పెట్టిన ఆనపకాయ ముక్కలు లేదా సొరకాయ కూడా అంటారు, ఉప్పు వేసుకొని రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకోవాలండి. మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం వేసుకోండి. ఒక రెండు నిమిషాల పాటు దీన్ని మగ్గించి మూత పెట్టి ఐదు నిమిషాల వరకు దీంట్లో నుంచి నీరు బయటకు వచ్చి ఉప్పు కారం అంతా ముక్కలకు పట్టే వరకు మగ్గించుకోండి. తర్వాత ముక్కలు మునిగే వరకు ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి. ఇక ఇందులో గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమీ వేసుకోకూడదు. కొద్దిగా చింతపండు పేస్ట్ వేస్తున్నానండి. ఈ చింతపండు పేస్ట్ నేను ఇంట్లోనే తయారు చేస్తాను. ఎలా చేశానో మన ఛానల్లో వీడియో ఉంది, అది కూడా చూడండి. దీన్ని దగ్గర పడే వరకు మూత పెట్టి రెండు నిమిషాల పాటు మరిగించుకుంటే మనకి ఆనపకాయ పులుసు రెడీ అయిపోతుంది అనమాట. ఈ సమ్మర్లో మనకి సరిగా అన్నం తినాలనిపించదండి. ఇలాంటి కూరలు చేసుకొని తిన్నామనుకోండి, కడుపుకి నిండుగా ఉంటుంది, కడుపులో హాయిగా కూడా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోలు నేను మీ ముందుకు తీసుకొస్తాను. Thank you for watching.